ప్రజా సమస్యలు వెలుగులోకి తెచ్చేందుకు అనంతపురం జిల్లాలో జై భీమ్ పార్టీ సిద్ధమవుతోంది. రాప్తాడు మండలం ఎర్రగుంటపాలెంలో వెంకట్రామిరెడ్డి అనే రైతుకు అన్యాయం జరిగిందంటూ రాప్తాడు మండల రెవెన్యూ అధికారి దృష్టికి తీసుకొచ్చింది. జై భీమ్ పార్టీ నేత అన్యాయానికి గురైన రైతు వెంకట్రామరెడ్డి మీడియా ముందు మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో వెంకట్రామరెడ్డి అనే రైతుకు ఐదు పాయింట్ రెండు ఎకరాల సాగు భూమిని ప్రభుత్వం ఇచ్చింది. అయితే ప్రస్తుతం వైసీపీ పాలనలో ఆ భూమిని మరొకరి పేరుతో ఆన్లైన్లో ఎక్కించారు. అధికార పార్టీ ఒత్తిడి మేరకే ఈ వ్యవహారం జరిగిందని జై భీమ్ పార్టీ నేత ఆరోపిస్తున్నారు. రైతు వెంకట్రామరెడ్డి తనకు జరిగిన అన్యాయాన్ని పలువురు ఉన్నతాధికారులకు తెలిపినప్పటికీ ప్రయోజనం లేకపోయిందని వాపోయారు. వెంకట్రామరెడ్డికి ఆయన భూమి అప్పచెప్పేంత వరకు తమ పోరాటం కొనసాగుతోందని జై భీమ్ పార్టీ నేత స్పష్టం చేశారు.
నా పేరు ఎం వెంకటరామ మార్క వెంకటరామరెడ్డి, బండమీదపల్లి గ్రామం. నాకు ఐదు ఎకరాల ఐదు సెంట్లు ఎర్రగుంట పొలంలో భూమి గవర్నమెంట్ ఇచ్చిండే. అది మా అన్న బలముతో, రాజకీయ బలంతో అతని కొడుకు పేరుకి ఎక్కించినాడు. నేను ఎంత తిరిగినా, కలెక్టర్కి ఇచ్చినా, ఎంఆర్ఓకి ఇచ్చినా, ప్రజా దర్బారుకు పోయినా నాకు ఎక్కడా న్యాయం చేయలేదు. మూడు నెలలు ఏమిటి తిరుగుతూనే ఉండాను, ఏం నాకేం కాలే. వాళ్ళు రాజకీయ బలంతో మార్చేసి, రికార్డు మార్చేసి వాళ్ళ పేరు ఎక్కించుకున్నారు. నాకు అధికారులు రాజకీయ బలంతో వాళ్ళు రికార్డులు మార్చేసి అక్కడ వాళ్ళకి ఎక్కించినారు డబ్బు బలంతో. నాకు డబ్బు లేదని చెప్పేసి నన్ను ఏం రానీరు పానీరు. ఇప్పుడు ఎంఆర్ఓ పోయి కలిస్తే డబ్బు డబ్బు ఇస్తేనే ఎంఆర్ఓ అంటున్నాడు. నేను ఇప్పుడుండి ఎంఆర్ఓ రాప్తాడు రాప్తాడు మండలం రాప్తాడు ఎం ఎంఆర్ఓ గారు మాధవారెడ్డి కొడుకు ఎక్కించినాడు. మా అన్న కొడుకు ఎక్కించినాడు మాధవారెడ్డి, మా రాజశేఖర రెడ్డి. ఐదు ఎకరాల ఐదు సెంట్లు తొంభై నాలుగులో నాకు పట్టా ఇచ్చిండే భూమి ఎర్రగుంట పొలం కిందకు వచ్చింది. పంచాయతీ ఎర్రగుంట పంచాయతీ, అది పొలం ఎర్రగుంట పొలంలో ఉండేది భూమి. ఆర్డీఓని కలిసినాం, మేము చూస్తాం చేస్తామంటున్నాను నన్ను అంతే. ఎన్నిసార్లు లెక్కలేని సార్లు తిరిగినా అయినా వీళ్ళు ఏం వీళ్ళు స్పందించకుంటే ప్రజా దర్బార్ కూడా పోయినా, ఆడికి పోయినా ఏం లేదు. ఎన్ని గత నాలుగేళ్ళ నుండి తిరుగుతాడు.
భీమ్. నా పేరు నరేషు, రాప్తాడు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి. ఈరోజు అధికార ప్రభుత్వ అండదండలు చూసుకొని అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండలంలో ఉన్న ఒక గ్యాజిటేటర్ అలాగే మండల మేజిస్ట్రేటర్ అయిన గౌరవనీయులు మండల ఎంఆర్ఓ రాప్తాడు ఎంఆర్ఓ గారు వడివేలు మునివేలు గారు ఈరోజు ఒక రైతుని పక్కదారి పట్టించి అధికార దాహంతో ధన లాభంతో ఇబ్బంది చే ఇబ్బందులు గురి చేస్తూ ఈరోజు వెంకటరామరెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎంఆర్ఓ గారిని కూడా మేము వెళ్ళి కలిసగా, అయ్యా ఇబ్బంది పెడుతున్నారు, ఒక అన్నదమ్ముల విషయంలో ఎవరు జోక్యం చేయకోకుండా గత ప్రభుత్వంలో ఇచ్చిన ప్రభు ఇచ్చిన డిపారాలు కూడా క్యాన్సిల్ చేసే రైట్స్ లేవండి అని చెప్తే ఆయన చేస్తామని చెప్పేసి గత ఏడు నెలల నుంచి కూడా ఈ రోజు వరకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. కానీ ఈ అధికార దాహంతో ఇబ్బంది పెడుతున్న ఈయన ఒకటే కాదు, రాప్తాడు నియోజకవర్గంలో ఎంతో మందిని ఎంతో మంది రైతులని ఈ ప్రభుత్వం అణగుదొక్కుతోంది. అయ్యా ఈ ప్రభుత్వం వెళ్ళేలోపు కనీసం ఒక పదివేల మంది రైతుల కన్నా న్యాయం చేసి వెళ్ళాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మార్గ వెంకటరామరెడ్డి గారి భూమిని అధికార దాహంతో ధన దాహంతో ఈరోజు ఆన్లైన్లో మార్చడం జరిగింది. వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. సార్ గారు చూసి ఆన్లైన్ మ్యూట్లో పెడతామని చెప్పారు. ఇదే విధంగా నియోజకవర్గంలో జరుగుతున్న ప్రతి ఒక్క రైతును కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ అధికారులను ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాము. ఈ రోజు జరిగిన విషయం ఇంక ఇప్పుడెన్నడూ ఇంకెవరికి జరగనీకోకుండా ఇబ్బంది గురి చేయకోకుండా అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. రాబోయే కాలంలో కూడా ఎంతో మంది రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా ఇప్పుడున్న యథావిధిగా ఉండే రైతులను కూడా విధ యథావిధిగా పెడతామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయ్యా ఇప్పుడు మీరు చెప్పిన మాట నిలబెట్టుకోండి అని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ తరఫున మేము చేస్తూ రైతు రైతు వెంకటరామరెడ్డి గారికి న్యాయం చేయాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ జై భీమ్, జై జడా శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై భీమ్.